Hello guys, welcome back to my channel. నేను మీ vinitha vini. రాంపల్లిలో ఇండిపెండెంట్ హౌస్ కోసం చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. మరి ఎక్కడో కాదండి, చాలా prime location and main road నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లోని ఈ ప్రాపర్టీ ఉంది. లొకేషన్, ఫర్ మోర్ డీటెయిల్స్ అన్ని కూడా నేను డీటెయిల్ గా చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు వాచ్ చేయండి. అలాగే మనకి ప్రైస్ డీటెయిల్స్ కానీ అన్ని డీటెయిల్స్ కానీ క్లియర్ గా చెప్తాను. మీరు కనుక మన ఛానల్ ని మొదటిసారి చూసినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రాపర్టీ చూసుకుంటున్నట్లయితే చాలా మంచిగా కన్స్ట్రక్షన్ అనేది చేశారు. వెల్వేషన్ గానీ మనకి డిజైన్ లైటింగ్స్ గానీ మొత్తం కూడా చాలా క్వాలిటీతో కన్స్ట్రక్షన్ అనేది చేశారండి. సో సరౌండింగ్స్ లో కూడా చాలా ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా సేల్ అయినాయండి. ఇక్కడ ఇంకా కన్స్ట్రక్షన్స్ కూడా అవుతున్నాయి. అండ్ చుట్టుపక్కల కూడా చాలా ఇండిపెండెంట్ హౌసెస్ కూడా ఉన్నాయండి. అలాగే ఇంటి ఎదురుగా మనకి రోడ్ ఫీట్ చూసుకుంటున్నట్లయితే 25 ఫీట్ రోడ్ వస్తుంది. అండ్ మనకి కార్ పార్కింగ్ పర్పస్ స్లోప్ చూసుకుంటున్నట్లయితే మనకి మంచిగా గ్రానైట్ పెట్టి ఇచ్చారు. అలాగే క్వాలిటీ గేట్ కూడా ఇచ్చారు. అండ్ మనకి పిల్లర్స్ కూడా గ్రానైట్ తో కవర్ చేశారు. ఇప్పుడు పార్కింగ్ ఏరియాలో చూసుకుంటున్నట్లయితే మనకి మంచిగా కార్ పార్కింగ్ చేసుకొని అలాగే టూ వీలర్ కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ స్టెప్స్ ఏరియా, స్టెప్స్ కింద మనకి వాష్ ఏరియా కూడా ఇచ్చారు. అలాగే ఒకసారి పైన ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చూసుకుంటున్నట్లయితే మంచిగా చేశారండి. క్వాలిటీ మనకి చాక్ అంటే మెయిన్ డోర్ కూడా చూసుకుంటే చాలా క్వాలిటీ పెట్టారు. ఇండియన్ టేక్ వుడ్ డోర్ పెట్టారు. ఇంటి వెనకాల సెట్ బ్యాక్ కూడా చూసుకుంటే చాలా స్పేషియస్ ఇచ్చారండి. ఒకసారి లోపలికి వెళ్ళి మనం చూసుకుందాం. ఇక్కడ చూసుకుంటున్నట్లయితే quality Indian teak wood door ఇచ్చారండి. అండ్ డోర్ ఫినిషింగ్ కూడా చూడండి ఎంత మంచిగా ఇచ్చారు. అండ్ ఫినిషింగ్ కూడా చాలా బాగా చేశారు. అలాగే లాక్ సిస్టమ్ కూడా మంచిగా క్వాలిటీ ఇచ్చారండి. మనం అయితే పైకి చూడండి ఫాల్ సీలింగ్ వర్క్ ఎంత బాగా చేశారు, లగ్జరియస్ గా కన్స్ట్రక్షన్ చేశారు. హాల్ ఏరియా చూసుకుంటున్నట్లయితే చాలా స్పేషియస్ గా ఉందండి. విండోస్ కూడా ఇచ్చారు మనకి. అలాగే ఇక్కడ చూడండి సెట్ బ్యాక్ కోసం మనకి డోర్ కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడ కూడా మనకి డైనింగ్ ఏరియాలో ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చాలా అద్భుతంగా చేశారు. అండ్ ఇక్కడ మనకి పార్టిషన్ లాగా ఇచ్చారండి. ఇది ఓపెన్ కిచెన్. అండ్ మనకి ఇక్కడ మంచిగా డెకరేషన్ కూడా చేసుకోవచ్చు. కిచెన్ ఏరియాలో మనకి టైల్స్ గానీ ఎల్ షేప్ లో ఇచ్చారు. ఈజీగా 2 to 3 members work చేసుకోవచ్చు. సెల్ఫ్స్ కూడా ఇచ్చారండి. అండ్ దీని డీటెయిల్స్ చూసుకుంటున్నట్లయితే Rampally, Sai Srinivas Nagar colony, Krishna temple, అలాగే మనకి ఆపోజిట్ ఆఫ్ వాటర్ ట్యాంక్ వస్తుంది. ఇక్కడైతే పార్టీషన్ ఇచ్చారంటే 2 BHK ఇది మనకి ప్రాపర్టీ కదా. అయితే బెడ్రూమ్స్ కి అండ్ వాష్రూమ్ కి వెళ్ళడానికి మనకి ఇచ్చారు. సో ఇది కామన్ వాష్రూమ్ అండి. ఇప్పుడు మేము బెడ్రూమ్ చూపిస్తాను. ఇప్పుడు మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో వెళ్తున్నాం. ఇక్కడైతే మనకి క్వాలిటీ డోర్స్ పెట్టారండి. క్వాలిటీకి ఏమాత్రం తగ్గలేదు. అలాగే చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూసుకుంటున్నట్లయితే చాలా స్పేషియస్ గా ఉంది. పైన ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చూడండి విత్ లైటింగ్స్ ఎంత మంచిగా ఇచ్చారు. అలాగే ఇక్కడ మనకి విండో కూడా చాలా మంచిగా పెట్టారండి. గ్రానైట్స్ తో కవర్ చేసి స్లైడింగ్ టైప్ ఇచ్చారు. అలాగే సెల్ఫ్స్ కూడా ఇచ్చారండి. అండ్ పైన కూడా పాత సామాన్లు ఏమైనా పెట్టుకోవడానికి స్పేస్ ఇచ్చారు. సో మనకి ఆపోజిట్ డైరెక్షన్స్ లోనే బెడ్రూమ్స్ అనేటివి ఇచ్చారు. ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవడానికి మనకి పాయింట్ కూడా ఇచ్చారు చూడండి, కామన్ వాష్రూమ్ పక్కన. అండ్ ఇక్కడ బల్బ్ కూడా ఇచ్చారు. ఇప్పుడు మనం అయితే మాస్టర్ బెడ్రూమ్ లోకి వెళ్తున్నాం. మాస్టర్ బెడ్రూమ్ లో ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి ఎంత బాగుంది. అలాగే దీంట్లో మనకి విండో కూడా ఇచ్చారండి. అండ్ ఇక్కడ మనకి sliding type window with mosquito mesh అండ్ ఇక్కడైతే సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ కూడా మనకి చిల్డ్రన్స్ చదువుకోవడానికి మంచిగా ఇక్కడ మనకి ఇంకొక విండో కూడా ఇచ్చారు. అంటే లైక్ ఇక్కడ మనము స్టడీ టేబుల్ లాగా కూడా పెట్టుకోవచ్చు. అండ్ ఈ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్ గా ఉంది. దీంట్లో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. సో అటాచ్ వాష్రూమ్ లో చూసుకుంటున్నట్లయితే టైల్స్ గానీ అంత మంచిగా చేశారు. సో డీటెయిల్స్ చూసుకుంటున్నట్లయితే ఒకసారి బ్యాక్ కెమెరా నుంచి మొత్తం చూపిస్తున్నాను చూడండి. మనకి 1000 SFT వస్తుందండి. G+1 permission, 117 square yards, west facing మనకి అలాగే 24 by 45 dimensions వస్తుంది. అలాగే 100% వాస్తు, 24/7 వాటర్ ఫెసిలిటీ అండి. పైకి వెళ్ళి టెర్రస్ అనేది కవర్ చేద్దాము. బ్యాక్ కెమెరా నుంచి మొత్తం చూపిస్తున్నాను. మెయిన్ డోర్ దగ్గర కూడా మనకి సరౌండింగ్ లో మొత్తం మనకి గ్రానైట్స్ తో మంచిగా కవర్ అనేది చేశారు. స్టెప్స్ ఏరియా కూడా చూసుకుంటే చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ 2 BHK property అండి. 24/7 వాటర్ ఫెసిలిటీ అనేది ఉంది. అండ్ మనకి రాంపల్లి చౌరస్తా వచ్చి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్. ఫైనల్ గా అయితే మనం టెర్రస్ మీదకి వచ్చేసాం. రెయిన్ వాటర్ స్టెప్స్ మీదకి రాకుండా మంచిగా కవర్ చేశారు. అండ్ ఇక్కడ డెకరేషన్ కూడా చూసుకుంటే చాలా బాగా డెకరేషన్ చేశారండి. ఇక్కడ వాటర్ ట్యాంక్ హైట్ మీద మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. సరౌండింగ్స్ చూసుకోండి. అయితే మనకి రాంపల్లి చౌరస్తా ఇది ఇక్కడ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అని చెప్పవచ్చు, ఎందుకంటే హాఫ్ కిలోమీటర్. అక్కడ నుంచి ఇస్మాయిల్ ఖానా గుడికి వెళ్ళే రూట్ లో మనకి ప్రాపర్టీ అనేది ఉంది. సరౌండింగ్ మొత్తం చూసుకుంటున్నట్లయితే చాలా మంచిగా ఉంది చూడండి. చాలా చుట్టుపక్కల చాలా ఇండిపెండెంట్ హౌసెస్ కూడా ఉన్నాయి. దీని ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ ని మొదటిసారి చూసినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రైస్ డీటెయిల్స్ వచ్చి 65 lakhs అంటున్నారండి, నెగోషియబుల్. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫర్ మోర్ డీటెయిల్స్ అనేది ఒక డైరెక్ట్ ఓనర్ నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.